మండలం సూర్యాపేట, జిల్లా సూర్యాపేట, కేసారం గ్రామ శాఖ అధ్యక్షుడు లింగస్వామిని. ఆరు గ్యారంటీల పథకం విడుదల చేయగా ఫస్ట్ విడతల బస్సు, ఉచిత బస్సు ప్రయాణించడం అయింది.
అంటే ఉచిత బస్సు మీద మహిళల స్పందన ఏ విధంగా ఉంది సార్?
మంచిగుందని అంటారు.
ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టింది congress పార్టీ, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
మంచిగుంది,
అట్లాగనే ప్రజాపాలన
మంచిగుంది.
అంటే దేని మీద ఎక్కువ దరఖాస్తులు వచ్చింది సార్?
ఇండ్లు, గ్యాస్ సిలిండర్, రేషన్ కార్డులు, ఇంకోటి లక్ష్మి, అదే ఏంటంటారు, మహిళలకు గృహజ్యోతి.
అట్లాగనే మీ గ్రామంలో దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఎంతమందికి వచ్చినాయి సార్ మీ గ్రామం?
ఇంతకుముందు ఎవరికి రాలేదండి. ఇప్పుడు congress పార్టీ పథకాలు అందుకుంటే సిద్ధంగా ఉంటారు.
అట్లాగనే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందింది సార్?
మాకు ఏ విధంగా అభివృద్ధి చెందలేదు. మా దళిత భూములు మొత్తం గుంజుకుర్రు. మా దళితులందరినీ అన్యాయం చేసిర్రు. మా అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ పట్టాలు ఇచ్చింది. పట్టాలు ఇచ్చిన భూములు మొత్తం బీఆర్ఎస్ పార్టీ గుంజుకుంది.
అట్లాగనే మీ గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. దేని అట్లా ఉండడం గల కారణం ఏంటి సార్?
ఆ సిసి రోడ్లు వేయటం వరకే వేసిరు కానీ డ్రైనేజీలు కట్టలేదు. మాకు మురికి కాలువలు లేవు, నల్లాలు కరెక్ట్గా లేవు, ఊళ్ళే మోటార్లు గిట్లా కరెక్ట్గా చేయలేదు, ఒక స్తంభాలకు లైట్లు గిట్లా కరెక్ట్గా వేయలేదు బీఆర్ఎస్ పార్టీ. మాకు వాళ్ళు ఏం పని చేసిన గిట్ల ఏం లేదు. మా గొర్రెలకు గొర్రెలు ఇస్తాను గిట్లా గొర్రెలు వేయలేదు. డీడీలు కట్టుకోరు, డీడీలు కట్టుకొని ఆ డబ్బులు అట్టయిపోయినాయి. మాకు ఏది చేయలేదు.
అట్లాగనే టిఆర్ఎస్ పాలనకు congress పాలనకు తేడా ఏంది సార్?
congress పార్టీ రెండు నెలలు కాక తొలిగానే ఐదు గ్యారంటీలు అమలు చేసిర్రు. ఆ అమల్లా ఇప్పుడు ప్రభుత్వం అనేది బ్రహ్మాండంగా కొనసాగుతుంది. ఇక్కడ మా సూర్యాపేట మండలానికి శాసనసభ్యుడు మా శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు మంచిగా చూసుకుంటుండు. మాకు అలాగనే అంత అభివృద్ధి మంచిగా చెందుతుంది. రేపు
దామోదర్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఓడిపోవటానికి కారణం అంటే ఇక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎక్కువ డబ్బులు పంచారు, bjp వాళ్ళు ఎక్కువ డబ్బులు పంచారు. ఈయన ఆర్థిక సమస్యతోని డబ్బులు పంచలేకపోయిండు.
దానికి ఒక అది ఓడిపోయిన స్వల్ప మెజార్టీ, ఓడిపోయిన స్వల్ప మెజార్టీ స్వల్ప మెజార్టీతోని ఓడిపోయింది.
అట్లాగనే ఇప్పుడు మీ గ్రామంలో ప్రధాన సమస్యలు ఏమున్నాయి సార్?
మా గ్రామంలో మురికి కాలువలు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కావాలని, సీసీ రోడ్లు కానీ కొన్ని కొన్ని పనులు కావాలని.
అట్లాగనే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మీ గ్రామం నుంచి ఎంత లీడ్ ఇచ్చారు సార్?
మా గ్రామం నుంచి బీఆర్ఎస్ వాళ్ళు ఇరవై ఐదు వందలు పంచారు, bjp వాళ్ళు ఇరవై ఐదు వందలు పంచారు. ఓట్ల మెజార్టీతో వచ్చింది. రెండు వందల యాభై ఆరు మెజార్టీల ఓట్లు సంపాదించుకుని నేను ఒక్కడిని. మా పార్లమెంట్ ఓట్లలో బ్రహ్మాండంగా వస్తాయి.
పార్లమెంట్
ఐదు వందలు ఆరు వందల చిల్లరగా ఓట్లు పడతాయి ఇక్కడ.
అట్లాగనే congress పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుంది అమలు చేయలేకపోతుర్రు అని చెప్పేసి విమర్శిస్తుర్రు.
అదంతా తప్పుతోవ పట్టిస్తేందుకు congress పార్టీని తప్పుతోవ పట్టిస్తేందుకు బీఆర్ఎస్ నాయకులంతా కలిసి, bjp నాయకులు బీఆర్ఎస్ నాయకులు కలిసి ఆడే నాటకం ఇది.
అట్లాగనే మా కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఎమ్మటే పడేది, ఇప్పుడు పడతలేదు అని చెప్పేసి.
పడతలేదంటే ఈ congress పార్టీ అధికారంలోకి వచ్చి మూడు నెలలు చక్కగా గాలే. మూడు నెలల్లో ఏం అధికారం చేయబోయింది, ఏం రైతు బంధు వేయకపోయింది. రైతు బంధు వేస్తాడు, రుణమాఫీ చేస్తాడు, అన్ని దళిత అన్ని బీసీ వర్గాల నుంచి ఎస్సీ వర్గాల వరకు న్యాయం చేస్తాడు అనేది మాకు congress పార్టీ మీద నమ్మకం ఉంది.
ఇంతకుముందు బీసీలకు బీసీ బంధు ఇచ్చారు, మీ గ్రామంలో ఎంతమందికి ఇచ్చారు?
మాకొక్కలకు రాలే బీసీ బంధు.
గొర్రెలు ఎన్ని యూనిట్లు వచ్చింది?
గొర్రెలు ఏమొచ్చినాయండి, ఒక్క ఫస్ట్ విడత ఇచ్చారు,
ఎంతమందికి ఇచ్చారు?
ఒక పది మందికి ఇచ్చారు,
ఎంతమంది డీడీ కట్టారు?
ఒక ఎనభై మంది డీడీ కట్టారు,
గొర్రెల పంపిణీ రాలేగా.
రాలే.
అట్లాగనే మీ గ్రామం నుండి ఎంపీ ఎలక్షన్లను అట్లాగనే సర్పంచ్ ఎలక్షన్లు ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు, మీ మండల ప్రజలకు, జిల్లా ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు?
ఈ ఆరు గ్యారంటీలు ముందుకు తీసుకుపోయి ప్రజల్లో గట్టి ఆవేదన ఇచ్చి ఎంపీ ఓట్లకు గట్టిగా ఓట్లు వేపిస్తాం, రీడింగ్ తెస్తాం ఇక్కడి నుంచి.
మన రాహుల్ గాంధీ జోడో యాత్రలో.